ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. ఉపదేశమును త్రోసివేయడం, గద్దింపును నిరాకరించడం, మంచి మాటల్ని వినకపోవడం లేదా చెవియొగ్గడానికి తృణీకరించడం అనేవి బుద్ధిహీనుని లక్షణాలు. తండ్రి ఉపదేశాన్ని లేదా హెచ్చరికల్ని ఖాతరు చేయకుండా బుద్ధి లేని కుమారుడు దుష్టత్వంలో పడిపోవడానికి కొంచెమే ఎడమాయను. వీరు బడిలో పాఠాలు బోధించే ఉపదేశకులు కాదు, తల్లిదండ్రులు లేక పితృ సమానులైన అనుభవజ్ఞులు. బుద్ధిహీనుడి చివరిగతి అన్ని విధాలా నాశనమే. అతడు తాను చేసిన తప్పులకు గాను న్యాయ విమర్శ కోసం సమాజ సంఘముల మధ్య నిలబడడం సూచిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మనకి అనిపిస్తుంది, అయ్యో, ఉపదేశం ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయం గద్దింపునెట్లు తృణీకరించెను. ఉపదేశమును వినేవారిగా ఉంటే సురక్షితముగా ఉంటాం.